హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే నేను ఇంటి దగ్గరే పసుపు అనేది ప్రిపేర్ చేద్దామని పసుపు కొమ్మలు అయితే తెప్పించానండి. పసుపు కొమ్మలు అయితే కొన్ని చూసుకొని తెచ్చుకోవాలంట. వీటిలో కొన్ని పాడైనవి, పుచ్చిపోయినవి కూడా ఉంటాయంటండి. వాటిలో పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకని చూసి అయితే తెప్పించుకోవాలి. వీటినైతే ముందుగా చూడండి, పసుపు కొమ్మల పైన కొంచెం డస్ట్ అది కూడా ఉంటుంది. వంత లేకుండా మనం క్లీన్ చేసుకోవాలి. కొంచెం మన పసుపు అనేది బయట అయితే కొనుక్కోవచ్చు కదండి, న్యాచురల్గా అయితే చేసుకోవడానికి కొంచెం టైం పట్టినా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవడం మంచిదండి ఆరోగ్యానికి కూడా. అందుకైతే నేనైతే పసుపు కొమ్మలు అయితే తెప్పించానండి. ఫస్ట్ అయితే వీటిని క్లీన్గా అయితే చేసుకోవాలి. డస్ట్ అంతా పోయేలాగా వాటర్తో అయితే క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం టైం పట్టినా మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుంటే మంచిదండి. కొంచెం కష్టమైనా పర్లేదు. ఇవన్నీ ముందుగా అయితే వాటర్తో క్లీన్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాము. వేసేసి బాగా శుభ్రంగా కలిపేసి కడిగేసేయాలండి. డస్ట్ అంతా పోతే మనకి కొంచెం దుమ్ము, వాళ్ళు ప్యాకింగ్ చేసేటప్పుడు బస్తాల్లో వాటిలో ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా పోతుంది. బాగా క్లీన్ చేసుకొని చూడండి ఎంత వస్తుందో వాటర్ అనేవి నల్లగా మారిపోతున్నాయి. ఈ విధంగా బాగా అయితే కడిగేసి క్లీన్ చేసేయాలండి. వన్ టైం కడిగేసాక ఆ నీళ్ళు అనేది పంపేసి మళ్ళీ వాటిలో అయితే నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. శుభ్రంగా కడిగేసి తీసి పెట్టుకుందామండి. ఈ విధంగా మనము పసుపు అనేది ఇయర్లీ టూ త్రీ టైమ్స్ కానీ ఇలాగే పసుపు కొమ్ములు తెప్పించుకొని కానీ ఇంటి దగ్గరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్, అయినా కానీ చేసుకోవడం వల్ల మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎలాంటి కెమికల్స్ కలర్స్ కలుపుకుండా ఈ పసుపు కొమ్ములతో ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇప్పుడు ఈ నీళ్ళు అనేవి తీసేసి మళ్ళీ ఈ పసుపు కొమ్ముల్లో వాటర్ అయితే పోసి పెట్టాలండి. ఒక నైట్ అంతా వీటిల్ని నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఇవి నానితే బాగా మెత్తగా అయిపోతాయి. ఈ మళ్ళీ వాటర్ అనేది తీసుకొని వాటిలో ఈ పసుపు కొమ్ములు అనేది పసుపు కొమ్ములు మునిగేంత వరకు ఉంటే సరిపోతాయండి వాటర్ అనేవి. ఈ విధంగా అయితే వాటర్ బాగా పసుపు కొమ్ములు బాగా నానిపోతాయి. లేదంటే మన మనం కొంచెం కచ్చా పచ్చగా దంచుకుని అయినా నానబెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయినా నానబెట్టేసుకోవచ్చు. Twenty four hours minimum twenty four hours వరకు అయితే ఇవి నానాలి. ఇంకా కొంచెం అయితే ఇంకా టూ త్రీ అవర్స్ వరకు నానబెడితే బాగా మెత్తగా అయిపోతాయండి. ఈ విధంగా చూడండి, నేనైతే ఫుల్ డే నైట్ అంతా నానబెట్టేసాను. చూడండి, ఇట్లా పట్టుకుంటే మనకి ఇరిగిపోతున్నాయి. పసుపు కొమ్ములు బాగా మెత్తగా అయిపోయాయి. ఈ విధంగా నానబెడితే మనకి కటింగ్ చేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. ఇవి చూడండి, ఓపెన్ అయిపోతున్నాయి, బాగా నానిపోయాయి. ఇవి కొంచెం పెద్దగా ఉండేసరికి బాగా విచ్చుకుపోయినట్టు వచ్చేసాయి. ఇవి సన్నగా ఉన్నాయండి, ఇవి విరిగిపోయేలాగా వచ్చేసాయి. ఈ విధంగా నానబెట్టేసుకున్నాక ఈ నీళ్ళు ఇప్పుడు పసుపు కొమ్ముల్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టుకోవడానికి బాగా ఈజీగా ఉంటుందండి. ఏదంటే ఎక్కువ మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నట్లయితే వాటి మిల్లుకి వేయించేసుకోవచ్చండి ఒకసారి. నేనైతే కొంచెం తక్కువగానే తెప్పించాను, వీటిని మిక్సీకి అయితే పట్టిద్దామని. అందుకని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేస్తే త్వరగా మిక్సీ పడతాయి. ప్లస్ మనం ఎండలో బాగా ఆరబెడతాం కదండి, త్వరగా అయితే డ్రై అయిపోతాయి, బాగా ఎండిపోతాయి. అందుకని నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. కొంచెం టైం పట్టిందండి ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడానికైతే, అందుకని వీడియో స్పీడ్లో పెట్టేశాను. చూడండి, ఆ వాటర్ అన్ని తీసేసి ఇంకా పసుపు కొమ్ములు ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. ఈజీగా అయితే మెత్తగా స్మూత్గా అయితే కట్ అయిపోయాయండి. ఒకటి రెండు అట్లాగైతే ఇంకా బాగా గట్టిగా ఉన్నాయి లోపల, అందుకని అవి అలాగే పై పైన తీసేసి మిగతావి వదిలేసాను. ఈ విధంగా అయితే అన్నిటిని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇవైతే నేను ఫస్ట్ టైం అండి ఈ విధంగా ప్రిపేర్ చేయడం, నేను తెలుసుకొని నే ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందో అనుకున్నాను, ట్రై చేస్తున్నాను. స్మెల్ అయితే ఘాటుగా ఉందండి, న్యాచురల్ పసుపు కదండి, అందుకని బాగా స్మెల్ అయితే న్యాచురల్గా బాగా ఘాటుగా అయితే వస్తుంది స్మెల్, పసుపు స్మెల్ అనేది. ఈ విధంగా అన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసాను. ఇట్లా ఉంటే ఆరబెట్టడానికి, ఎండకి డ్రై అయిపోవడానికి మనకైతే బాగుంటుంది. వీటిని అయితే ఇంకా ఎండలో అయితే ఎండబెట్టాలి. ఇవి వన్ డే అయితే బాగా ఎండ వచ్చినప్పుడు అయితే, ఎండాకాలం అయితే వన్ డే అయితే సరిపోతుందండి, బాగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు కొంచెం లైట్గా ఎండ తక్కువగా ఉంటుంది కాబట్టి టూ డేస్ పెడితే సరిపోతుంది. చూడండి, నేనైతే ఇలా ప్లాస్టిక్ బస్తా ఉంటే దాన్ని తీసి పెట్టేసానండి. దానిపైన పెట్టేసి ఎండకైతే పెట్టేసాను. బాగా నెమ్ము కూడా లేదండి, చెమ్మ లేకుండా అయిపోయాయి కట్ చేశాక. ఈ విధంగా అన్నీ అయితే బాగా ఆరబెట్టేసాను. గాలికి కొన్ని ట్రబ్లో అయితే వేసాను, కొన్ని దీని మీదే ఉండిచ్చేసాను. చూడండి, వన్ డేను సెకండ్ డే కూడా పెట్టేశాను. వీటిల్ని బాగా డ్రై అయిపోయాయి ఉండి డ్రై అయిపోయాక మళ్ళీ ఒక గిన్నెలో అయితే తీసి పెట్టాను. గట్టిగా సౌండ్ అయితే వస్తుంది.
పట్టుకుంటే ఒక్కోటి వించితే ఇరిగిపోతున్నాయండి ఈజీగా. చూడండి ఈ విధంగా. వీటిని ఇప్పుడు నేను కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ అయితే పట్టేసాను. కొంచెం కొంచెంగా వేసాను. నేను సెకండ్ జార్లో అయితే వేసానండి. అది కొంచెం మెత్తగా అయితే వస్తుంది అనేసి. చూడండి మెత్తగా అయిపోయింది, ఇంకా రఫ్గానే ఉంది. ఇంకోసారి వేసేసి కొంచెం జల్లెడ పట్టించేసాను. బర్క్గా ఉందంట వచ్చేసింది, స్మూత్గా ఉందైతే కిందకి దిగిపోయింది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసేసుకొని టూ త్రీ టైమ్స్ అయితే మిక్సీ పట్టేసానండి. చా ఎక్కువగానే వచ్చింది పసుపు అనేది. దీన్ని స్టోర్ చేయడానికైతే ఎక్కువగా ఉంది కదా, ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికైతే నేను ఒక గ్లాసు సీసా అనేది తీసుకున్నానండి. దాంట్లో అయితే నీట్గా కడిగేసి చెమ్మ లేకుండా తుడిచేసి అంతా నింపేసాను. కరెక్ట్గా అయితే సరిపోయింది. చూడండి ఆ గాజు సీసా నిండా అయితే పసుపు అయితే వచ్చేసింది కరెక్ట్గా. అది గాలి పోకుండా నిల్వ ఉంటుంది కదా, గాలి పోకుండా కొంచెం ప్రెస్ చేయాలి. గాలి పోవడం వల్ల పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయంట. అందుకని ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల పురుగు అనేది కొంచెం పట్టకుండా ఉంటుంది. ఇంకా స్టోర్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో రెండు లవంగాలు వేసి పెట్టి ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసి పెట్టేసి మూత పెట్టేస్తే మనం కావాల్సినప్పుడు యూస్ చేసుకోవడానికి కొంచెం కొంచెం తీసుకోవచ్చండి. ఈ విధంగా ఉండడం వల్ల పురుగు అనేది పట్టదండి ఎన్ని రోజులున్నా కానీ. గ్లాసు దీంట్లో పెట్టేశానండి. ఈ గ్లాస్ జార్ అయితే చాలా బాగుంది. ఇదైతే నేను కొనలేదండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి షాపింగ్ చేస్తే అక్కడ షాపింగ్ వాళ్ళు ఫ్రీగా ఇచ్చారండి రిటర్న్ గిఫ్ట్ లాగా. అది ఇప్పుడు ఓపెన్ చేశానండి. ఈ గ్లాస్ జార్ అనేది నాకైతే చాలా బాగా నచ్చిందండి. అది ఇప్పుడు యూస్ చేశాను. కడిగి నీట్గా నెమ్ము లేకుండా తుడిచేసి బాగా ఆరబెట్టేసి తర్వాత అయితే పసుపు వేసి స్టోర్ చేసి పెట్టానండి. అవసరమైనప్పుడు నాకు కొంచెం కొంచెంగా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. Thank you అండి. ఈ ఫ్రీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.